అది బర్రెల ఫామ్ లో కుందేళ్ళు కనిపిస్తున్నాయి, కోళ్ళు కనిపిస్తున్నాయి, మేకలు కనిపిస్తున్నాయి. యానిమల్ ఎవరు కనిపిస్తుండే మీ మీద నాకు?
ఎక్కువ శాతం ఇక వీళ్ళకి అన్ని చూడాలంటే ఇక మేము పిల్లల గురించి ఇవన్నీ పెట్టాం సార్. ఇవన్నీ
అంటే ముఖ్యంగా ఆలోచించింది మీ తరం, నెక్స్ట్ తరం.
నెక్స్ట్ తరానికి ఇవన్నీ చూపించాలి వాళ్ళకు. కష్టమైంది, జీవాలేంది, వీళ్ళ ఎట్లుంటుంది వాళ్ళకి. ఇవాళ రేపు పిల్లలకి ఏమి ఉంటుంది సార్, వచ్చిర్రంటే ఫోన్ తీసుకుంటారు, ఫోన్ అయిపోయిందంట స్కూల్కా కాలేజ్కా వెళ్ళిపోతారు. ఇవి అన్నీ న్యాచురల్గా, అవి న్యాచురల్ వస్తువులు వాళ్ళకి చూడడానికి ఇక్కడ దొరికాయి. అందు గురించి ఇవి అన్నీ న్యాచురల్గా వాళ్ళకి కనిపించాలని ఇవన్నీ ఇక్కడ మేము పెట్టాము వాళ్ళకి.
అట్లే ఆ, మామూలుగా dairy farm నిర్వహణ చేసే వాళ్ళకి పాల ఉత్పత్తి అధికంగా రావాలంటే ఎటువంటి ఆహారం ఇస్తే మంచిదంట వాటికి, జీవాలకు?
ఫస్ట్ మేము గోదాకు అర్థం చేసుకోవాలి సార్, దాని కెపాసిటీ ఎంత ఉంది, గోదా కెపాసిటీ మీద దాని మీద మనం ఏదైనా దానికి ఫీడ్ ఇస్తే ప్రొడక్షన్ వస్తుంది.
ఆ, ఓకే
గోదను మనం అర్థం చేయకుండా అది బ్రీడ్ ఉంటుంది మెయిన్గా, selection of breed first first of all అది చూసుకోవాలి. దాని తర్వాత దానికి ఎన్విరాన్మెంట్ ఏ నుంచి వచ్చింది ఎనిమల్, దాని ప్రకారంగా మనం ఎన్విరాన్మెంట్ ఇస్తున్నామా లేదా, దాని రిలేటెడ్ ఫీడ్ ఆడ ఏం తిన్నది, దాని ప్రకారం రిలేటెడ్ ఫీడ్ ఏమి ఇస్తున్నాం, దానికి మన దగ్గర రాగానే డైరెక్ట్ మన పాల ప్రొడక్షన్ మీద రాదు అది.
ఓకే.
దానికి వచ్చిన అక్కడ ఎలాంటిది ఫీడ్ ఎన్విరాన్మెంట్ ఏమేమి ఉండే అట్లాంటివి మెల్లమెల్లగా మనం ఇలా సెటప్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా వాళ్ళకు మనం ఇది చేస్తుంటే ముందు వెళ్ళ వెళ్ళగలుగుతాం సార్.
ఇప్పుడు ఆ, వీటికి అట్లే సీజనల్ గా వచ్చే వ్యాధులు ఏంటిది, వాటి నుంచి తట్టుకోవాలంటే ఎటువంటి పద్ధతులు అవలంబించాలి మామూలుగా?
ఇక ఎక్కువ శాతం వీటికి గాలి రోగం అని చెప్తారు సార్. ఇక ఆ గాలి అంటే అది ఎట్లా ఉంటుంది అంటే మూతిలో అన్నీ జర పుండ్లు అయిపోతాయి, కాళ్ళల్లో కూడా పుండ్లు అవుతాయి.
గాలి రోగం. ఓ-
అది చాలా డేంజర్ డైరీకి.
ఓకే.
అట్లాంటివి వ్యాధి రాకుండా ముందుకు ముందు వ్యాక్సినేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి, అది చాలా డేంజర్.
అంటే మీరు ఇక్కడ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? అంటే వైద్యం కావాలని అంటే ఆ, వీటి
మా మా దగ్గర మాకు సపోర్ట్ చేసేది అడ్వాన్స్గా చెప్పేది ఎస్పి రెడ్డి సార్ అని ఉన్నారు సిద్దిపేటగా సిద్దిపేటలో, ఇంకో ప్రశాంత్ సార్ అని ఉన్నారు.
ఓకే.
డాక్టర్స్తోని నేను ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ పిలిపిస్తాను, చూపిస్తాను. వాళ్ళు ఏదైనా అడ్వైజ్ ఉంటే వాళ్ళతో నేను తీసుకుంటాను. వాళ్ళు పిలిపించి సార్ ఇట్లాంటిది అడ్వాన్స్గా మనం ఏం చేద్దామని వాళ్ళతో అడ్వైజ్ తీసుకుంటాను. వాళ్ళు సజెస్ట్ చేస్తుంటారు, ఎట్లా కాదు ఇది పెట్టుకో, ఇది వ్యాక్సిన్ చేయించుకో అని వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. సార్ వస్తుంటారు వీడికి చూపిస్తుంటే ఇక మేము వాళ్ళ సపోర్ట్తోని వాళ్ళు ఎట్లా అడ్వైజ్ చేస్తే మేము అట్లా ఫార్వర్డ్ అవుతున్నా అవుతూనే ఉంటాం.